Hello everyone, hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను and welcome back to Georgia. ఈ వీడియోలో లోకల్ ట్రెడిషనల్ ఫుడ్ ప్రిపేర్ చేయడం, also what kind of process ఎలా ఫాలో అవుతారు, అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు కవర్ చేస్తాను. ఈ టైప్ ఆఫ్ వీడియో నేను ఎప్పుడూ చేయలేదు, బట్ నాకైతే జార్జియన్ ఫుడ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఒకసారి ట్రై చేద్దామని చూస్తాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఇంట్రెస్టింగ్ ట్రావెల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే, ఆల్సో కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. ఈరోజు అయితే ఇంట్రెస్టింగ్ గా ఒక ఫుడ్ టూర్ చేస్తామట. బ్యూటిఫుల్ హోస్ట్ షోరేనా, thank you. వాళ్ళ ఇంటికి వచ్చాము. What are we making today?
Yes, so first of all, our uh, one of the best meals that we have, khinkali, obviously.
Khinkali.
Yes, right now we are making this circular shape.
మన వీడియోలో ఫస్ట్ మేకింగ్ అయితే most famous Georgian khinkali. Two centimeters thick ఉంటుందంట అండ్ రౌండ్గా చేసి మళ్ళీ వాటిని కట్ చేసి వాటితో ప్రిపేర్ చేస్తాం. సో ప్రాసెస్ మొత్తం నాకు స్టార్టింగ్ నుంచి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు కూడా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదైతే కింకలి making.
Yes. We say khinkali. <laughs>
Khinkali,
ხინკალი.
okay, nice.
კაი, მე ამოვჭრ.
Specific way of eating khinkali, right?
Okay, so classic. ఇంతకుముందు నేను ఎప్పుడైతే ఇప్పుడు ఇలాంటి ట్రై చేయలేదు, but <laughs> let me try.
I will get my weapon.
Okay, yeah, faster, it's going be faster if you do it together.
Yes. Moon in the back.
పెద్దగా రాలేదు, but it's okay.
It's wonderful.
స్వెనేరియా, స్వెనేరియా,
Mshve with sh.
మష్వేనేరియా.
Mshvenieria, yes.
Okay, అంటే బ్యూటిఫుల్గా చేసావు అనేసి అంటున్నారు ఆమె.
But you can say kargia.
Right right.
Kargia is good and it's easy. <laughs>
వీళ్ళ హౌస్ ఇది,
This is how Georgian kitchens look.
Typical Georgian house kitchen ఇది. Do you like drink when you make food, prepare food, or what is it you do?
We like to drink in any sort of <laughs> cases, I can say.
<laughs> So జనరల్గా వీళ్ళ కల్చర్లో, యూరోపియన్ కల్చర్లో వెరీ కామన్ అనమాట. నా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు they actually drink wine. So ఆమె ఆఫర్ చేస్తారు, ఇద్దరు రెడ్ కానీ వైట్ వైన్ కానీ.
Oh.
అండ్ ఆల్సో ఇక్కడ చూసారు కదా, eighty seven percent people they follow Orthodox Christianity.
Kindzmarauli.
Rauli.
Kindzmarauli. Sometimes we call it the girly wine because it's really easy to digest and it you can just enjoy with friends, sit around, talk and discuss about stuff. And this is part of Georgian hospitality, something on the way. <laughs>
Okay okay thank you. <laughs>
Hello is Gamarjoba, right?
Gamarjoba, hello, yeah
Yes, and cheers is kind of similar, but it sounds uh, in the middle different.
yeah.
It's Gaumarjos.
Gaumarjos, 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 Gaumarjos.
Gaumarjos. Yes. Cheers, Gaumarjos.
ఆమె మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి జార్జియన్ హాస్పిటాలిటీ ఇలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేశారు. And also మీకు Georgia బాగా నచ్చినట్టుంది, నెక్స్ట్ టైం డెఫినెట్గా విజిట్ చేయండి అనేసి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
I hope you can come back also.
సో టిపికల్ జార్జియన్ స్టైల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కలిసేటప్పుడు ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటారంట. అవన్నీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
And let's start with the fillings. You see, this is garlic, just around one teaspoon.
Traditional Khinkali prepare చేసేటప్పుడు మీట్లో మసాలాస్ అన్నీ కూడా very Important ingredients అన్ని కూడా మిక్స్ చేస్తారు.
Remember I mentioned fenugreek. So
సో అవన్నీ కూడా ఏం మిక్స్ చేస్తున్నారో మనం చూద్దాం.
So observe, we are using coriander as a spice, but later on we will use the fresh coriander as well. Cumin, yes.
Yeah,
Mm-hmm. Black pepper, salt. Now time for fresh herbs, so onion and coriander once.
fresh. Okay,
Do you want to, you know, try and stir and mix?
mix it. Yeah yeah I'll do that. ఇక్కడ జనరల్గా ట్రెడిషనల్ కిన్కలి అయితే బీఫ్ అండ్ పోర్క్తో చేస్తారు. నేను వేరే మీట్ అడిగితే వీళ్ళు ల్యాంబ్ తెప్పించారనమాట. కొన్ని అవర్స్ పడుతుంది కిన్కలి ప్రిపేర్ చేయడానికి ట్రెడిషనల్ వేలో. టైం తీసుకొని వెరీ పేషెంట్గా క్రియేట్ చేయాలన్నమాట. సో మీట్ అయితే మిక్స్ చేస్తున్నాను.
Now you see the juices.
Oh, spice. Yeah, even the spice uh, smell is coming. Yeah.
Yes, exactly.
Wow, really nice.
Sometimes we want to taste it raw. <laughs> We cannot wait.
Okay. Oh, is it? Okay, yeah.
<laughs> Yeah.
Smell is really nice now. Yeah.
Uh, obviously, you see that initially water was floating, but
So ఇక్కడైతే కిన్కలి ఇంగ్రీడియంట్ మిక్స్ చేసాం కదా, ఒక స్పెషల్ వే ఆఫ్ టెస్టింగ్ ఉంటుందంట, స్పూన్ టెస్టింగ్ అనేసి. ఆమెకైతే వెరీ అంటే చాలా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఈజీగా టెస్ట్ చేస్తారు. అండ్ స్పూన్ టెస్ట్ అనేసి ఒకటి ఉంటుంది, అంటే వాటర్ మొత్తం కూడా మీట్లోకి కలిసిపోయి ఉంటుంది. సో ఆ టెస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నాకు.
worry uh, and experience, but sometimes we have such thing called as the spoon test. You see, liquid is already entering inside.
Okay. Okay. So it should be fine. Okay.
Yes.
So is it like uh, absorbing the water when we mix it?
Yes, obviously.
Okay, okay.
The uh, especially the meat.
Mm. Okay.
That's why classic ones are uh, made with meat, because, for example, potato cheese one doesn't have any juiciness and you can enjoy them the way you like.
Okay, okay.
I will demonstrate how to roll our khinkali.
ఇప్పుడు చూస్తున్న స్టెప్ అయితే వెరీ Important. కిన్కలిని ఎలా రోల్ చేయాలో మనకి చూపిస్తారు. అండ్ స్పెషల్ ఒక స్మాల్ ప్లేట్ ఉంటుంది, దాన్ని యూజ్ చేసి ప్రిపేర్ చేస్తారు. చూద్దాం ఎలా చేస్తారు. Okay.
And observe, the beginning is really important.
Okay.
See? And from the back, she will be holding it with her thumb always.
Okay.
And you just follow the process, but keep holding from one hand. You have to push up a little bit, then try to press from all around.
Okay. Okay.
Remove the remaining part, leave the handle.
Oh, that's it. <laughs>
Really pretty. <laughs>
Khinkali prepare చేసేటప్పుడు స్టార్టింగ్ అయితే వెరీ ఇంపార్టెంట్ అంట. కేర్ఫుల్గా దాన్ని ఫోల్డ్ చేయాలి. సో ఆ ప్రాసెస్ మొత్తం కూడా నాకు ఈజీగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నేను ఒకటి ప్రిపేర్ చేసి చూస్తాను ఇప్పుడు, చూద్దాం ఎలా వస్తుందో.
సో ఇక్కడ లెఫ్ట్ తంబ్ ఉంది కదా, అది పెడుతున్నారు ఆమె. సో కిన్కలి మేకింగ్ స్కిల్ఫుల్ ఉండాలి. press చేసి అండ్ టాప్ టాప్ తీసేయాలన్నమాట.
There you go. Yes. <laughs> Really?
Top తీసి
<laughs> Good job.
and yeah, so this is my khinkali.
Go. Wow. <laughs>
There you go. So జనరల్గా ఇలాంటి కుకింగ్ క్లాస్ అయితే ఎప్పుడు చేయలేదు. ఇక్కడ కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, ఎందుకంటే లోకల్ ఫ్యామిలీ ఆమె వెరీ హెల్ప్ఫుల్ ఉంటారంట. అండ్ అసలు ఆశ్చర్యంగా వింటున్నారు నేను చెప్తుంటే, లాంగ్వేజ్ రాకపోయినా ట్రాన్స్లేటర్ యూస్ చేసుకొని. So which is really good. So నేను రియల్లీ టాలెంటెడ్ అంట ఆమె చెప్తున్నారు. Professional khinkali maker.
Yes. You deserve a medal in khinkali making. Make a difference which one is Shorenas and which one is yours.
We don't know.
<laughs>
We don't know. I'm like expert now. So ఆమె చెప్తున్నారు ఇందులో అసలు ఆమె చేసింది ఎవరో నేను చేసింది ఏంటో తెలియట్లేదంట, అంత ప్రొఫెషనల్గా ఉంది. This is my khinkali and this is mine and this is mine.
Yes. Then you can hold it, and I will, uh, if you want, I will take photos of your like video of you.
Okay, with with her maybe.
<laughs>
Should we keep it here?
Yes, we're moving to the second part of making khinkali, which is boiling it.
Okay.
Here we have boiling pot. We add some salt. Now there is a special way of placing our khinkalis inside. I call this the tornado.
Khinkali hot వాటర్లో వేయడం కూడా అదొక కైండ్ ఆఫ్ ట్రిక్ ఉంటుంది. మనం వాటర్ని హాట్ వాటర్ని కంప్లీట్గా రొటేట్ చేసి అప్పుడు మనం అందులో లోపల ప్రిపేర్ చేసిన కిన్కలీని వేయాలన్నమాట. సో అలా వేస్తే జనరల్గా ఒకదానికొకటి అంటుకోదు అండ్ ఆల్సో కిందన కూడా అవి అంటుకుపోయి ఉండిపోవంట. సో ఇది kind of trick. So do you need to keep turning it all the times?
Don't want that. Once it's over there, you can leave it.
Okay. Khachapuri అంటాం మనం, పూరి చేస్తాం కదా ఆ టైప్లోనే, బట్ చీజ్ యూస్ చేస్తారు. పూరి కా పేరు పిలిచినట్టే ఇక్కడ కూడా ఖాజా పూరి అనేసి పిలుస్తారు. ఇది కూడా ట్రై చేద్దాం.
Resembles the khinkali making because you roll the same way, but then you have to push in the end.
Yeah, okay okay
But she wants to make khachapuri from her region as well. So we'll make the second most famous one, Megruli khachapuri, which has, uh, slices of cheese also on top and egg yolk.
okay okay. So ఇప్పుడైతే Georgia లో సెకండ్ మోస్ట్ ఫేవరెట్ డిష్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం, ఖచ్చపూరి అని పిలుస్తారు. అండ్ ఈమె పుట్టి పెరిగిన ఏరియాలో ప్రిపేర్ చేసే విధానం అయితే మనం ఇప్పుడు చూద్దాం.
And press again. <laughs> There you go.
This is something new. Wow, ఇది యాక్చువల్లీ హాట్ వాటర్ యూస్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతారంట. చాలా చల్లగా ఉంది.
High quality wheat flour, that's uh, way it's sold.
Wheat flour,
We don't really measure protein amount, but it's, uh, around ten grams of protein on each of those.
kind of salt cheese use చేస్తారు. టేస్ట్ చేస్తాను ఎలా ఉంటుందో.
Mm. Nice actually.
Yeah.
Mm, taste more. <laughs> Mm, this is nice.
Yes.
Fast, yeah.
Uh, you if you want, you can help.
Yeah.
Now, food making in general for us is like an artwork.
Oh, this is a, uh egg, uh, egg, uh, egg thing.
So, egg yolk, yes.
Okay, egg. Okay.
This is what we call Megrelian khachapuri.
Uh-huh.
So imagine yourself as a painter with your canvas, and you can, and you're quite good at being a Georgian painter.
Yeah, I'm a painter now. I'm a Georgian painter. <laughs> Wow, look at this.
<laughs> Yeah.
Do we need to put cheese on top?
Once you're finished, you can sprinkle the cheese from the top as well.
Ah, okay. So దీని మీద చీజ్ టాప్ చేయాలంట, topping. I'm like an expert now.
Yes.
<laughs>
All right.
Is it enough?
ყველა ყველა უნდა დააყაროთ.
You can, if you can do all of it.
Enough?
<laughs>
Okay.
და ეგ დააყარო.
Look at this. This is a fantastic uh, <laughs> making of. <laughs> I'm a Georgian uh, specialist now.
Amazing job.
Food specialist. <laughs>
Approved by us. <laughs>
დააყაროთ ყველა.
Football <laughs> నేను లైట్గా వేసి మల్టిపుల్ టైమ్స్ హ్యాండ్ అయితే వాష్ చేసుకున్నాను, ఎందుకంటే బయట నుంచి వచ్చాను కాబట్టి. వాచ్ కూడా తీసేయాలి, బట్ వేసుకొని వదిలేసాను. Wow, look at this.
We either, either make it at home, but not khinkali. Khinkali is not frequently made at
Khinkali processing అయితే చాలా long processing and also very కేర్ఫుల్గా ప్రిపేర్ చేయాలి కాబట్టి జనరల్గా స్పెషల్ గెస్ట్ని అండ్ ఫెస్టివల్స్కి అలాంటి టైంలోనే ప్రిపేర్ చేస్తారంట. రెస్టారెంట్స్లో అయితే మెషిన్స్ యూస్ చేసి ప్రిపేర్ చేస్తారు కాబట్టి వాళ్ళైతే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అనేసి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
We want to make corn bread.
Corn bread, oh right, okay.
It's called mchadi.
మా
Mchadi.
మచ్చాది మచ్చాది
Mchadi, yes. The sound is kind of tricky. <laughs> Yes.
మచ్చాది అంట. Corn flour use చేసి చేస్తున్నారు.
Now, you can observe her. She is making a bowl. And if you guys know the meatloaves, for example, you can make the similar shape.
Oh okay.
Our uh, pan will be uh, hot.
Corn bread టైప్లో చేస్తున్నారు, కార్న్ ఫ్లవర్ యూస్ చేసి. మీన్ వైల్ మన కిన్కలి రెడీ అవుతున్నాయి. Wow, look at this. How do we this?
Yes, make it round in your hands. You can just do the same as her.
<laughs> She's expert like. <laughs> ఆమె అయితే ఈజీగా ఎలా ఎలా చేస్తారు. I'm not doing it, I'm not getting it.
Just pre- yes, it's good. It's enough.
Yeah, are we good? Yeah yeah.
And just carefully insert it inside.
<laughs> Oh
<laughs> Did you burn?
yeah yeah little bit, yeah little bit, that's okay,
If you want, wash it off the sink.
that's okay, yeah.
Yeah.
So నాది మధ్యలో బ్రేక్ అయిపోయింది.
This water is coming, is it?
Yes, this is finished. <laughs>
Okay okay.
This is ready to be removed.
So this is done, yeah?
Yes.
Wow.
Look how bubbly it is.
Yeah. It looks uh, yummy already.
Oh, of course.
<laughs> So do you do you add uh, like uh, additional toppings or anything if you want?
Only black pepper.
Wow, she's really like an expert making uh, khinkali. Look at this, అసలు ఫుల్ గా పొగలు వస్తున్నాయి. Really looks yummy. Light గా పెప్పర్ యాడ్ చేయమని చెప్పాను, ఎందుకంటే జనరల్ గా యాడ్ చేయరంట. మీరు ఏషియన్ డంప్లింగ్స్ అలాంటివి తింటే సాస్ అలాంటివి యూస్ చేస్తారు, బట్ దీంట్లో అయితే ఏమీ యూస్ చేయరన్నమాట. First time making a not bad, really good. నా డంప్లింగ్స్ బాగానే వచ్చాయి. ఈ కార్న్ బ్రెడ్ అయితే ఇంకా ప్రిపేర్ అవుతున్నాయి. నేను వేసింది బ్రేక్ అయిపోయింది, చూడండి ఎలా ఉందో. కొంచెం గోల్డెన్ కలర్ రాగానే ఎడ్జెస్ లో ఫ్లిప్ చేస్తారు అనమాట.
Now we're making our famous walnut sauce. So this is machine chopped walnuts, garlic, yes, coriander as a spice, yes, saffron.
Coriander, yeah, saffron, okay. Chilli pepper, okay.
For us, it's uh, affordable this time.
Chilli pepper and salt, yeah.
Yes.
ఈ సాస్ అయితే డిఫరెంట్ డిషెస్ చేసేటప్పుడు యూజ్ చేస్తారు. అండ్ చికెన్లో అట్లా యూజ్ చేయాలంటే కొంచెం వాటర్ ఉండేటట్టు కొంచెం వాటరీ చేయాలి. ప్రస్తుతానికి ఓన్లీ వెజిటేబుల్ దాంట్లో యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం థిక్గా ఉంటుంది. It's like a spread you add it.
Yes. But then we make rolls, like sushi rolls. <laughs>
Okay
This is one of my favorite uh, Georgian dishes.
okay. So Georgian foods కూడా ఎందుకు బాగుంటాయంటే వీళ్ళు కూడా స్పైసెస్ మంచిగా యూజ్ చేస్తున్నారు. కొంచెం అంటే మనంత కారం హాట్ తినరు, బట్ స్పైసెస్ అయితే డెఫినెట్గా యూజ్ చేస్తారు. ఎస్పెషల్లీ యూరోపియన్ సిటీస్ వెళ్తే వాళ్ళు ఎక్కువ కారం అవి తినరు, బట్ వీళ్ళైతే స్పైసెస్ మంచిగా యూజ్ చేస్తారు. Georgian food definitely good. Dining room upstairs ఉన్నట్టుంది, పైకి తీసుకెళ్తాం. మా హోస్ట్ ఉన్నారు కదా, ఆమెది హౌస్ కూడా, అంటే own house. Oh
Oh, it's okay.
just closing, yeah. So last one, sorry. Oh wow,
So we have obviously Georgian traditional white wine.
yeah
We call it amber because of the color. We have cha-cha, which is our strong drink, as far as you know, <laughs> and water, and obviously tomato cucumber salad, as I mentioned, to enjoy with uh, something light.
yeah
And obviously the place is making it more cozy and enjoyable.
yeah, this place is really nice. Yeah,
Sometimes Georgians were forced to play piano, kind of like additional instrument.
okay. Local Georgian house మంచిగా డెకరేట్ చేసుకున్నారు. ఇటువైపు చూసారా ఎలా ఉందో. ఇక్కడైతే పియానో ఉంది కదా, సోవియట్ టైంలో కంపల్సరీ పియానోస్ ప్రతి ఇంట్లో ఉండాలంట. అండ్ వాళ్ళు వచ్చి నువ్వు ప్లే చేయంటే కంపల్సరీ ప్లే చేయాలి.
Merged ეს ხელმოწმენელზე რო გავიარე.
సో అందుకనే ప్రతి ఇంట్లో మ్యాండటరీగా పియానో టైప్లో ఉంటుంది.
ხო.
చూడండి డెకరేషన్స్ మంచిగా చేసుకున్నారు అసలు.
კაი.
ఇది cozy Setup.
It was served. შემაჯამებელი იმას იღებს.
Yeah.
ఇది చూడండి ఎలా ఉందో. And then so who plays this, do you know?
Oh, yes. We... So, uh, thing is, sometimes uh, it's <laughs> not used at all.
Piano మీద డెకరేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. Wow, this is a fantastic feast table.
Uh, you can enjoy.
చూడండి అసలు ఎలా ఉందో. Wow, look at this.
Yeah, that's some and our khachapuri is also on the.
అదిరిపోయింది.
If you want to help yourself with some water, but in this case, I can just help you to pour a little bit of homemade uh, white wine.
Okay, yeah, okay. So everybody makes home made wine.
Yes, so thing is, uh, sometimes when guests come to Georgia, they ask me like,
So జనరల్గా జార్జియన్స్ అయితే బయట వైన్ కొనరంట, ప్రతి ఇంట్లో కూడా అసలు వైన్ ప్రిపేర్ చేసుకుంటారు. సో మనం ఎవరైనా వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేస్తే బయట నుంచి వైన్ తీసుకెళ్తే కైండ్ ఆఫ్ అఫెండ్ అవుతారంట, ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ చేసిన వైన్నే మనం టేస్ట్ చేయాలి. సో ఇది కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే లోకల్ ట్రెడిషనల్ ప్రిపేర్ చేసిన వైన్ అండ్ ఆల్సో చాచా కూడా ఉంది. చాచాలో బేసికల్లీ ఆల్కహాల్ ఎక్కువ ఉంటుంది. వైట్గా చిన్న బాటిల్ ఇంతకు ముందు చూపించారు కదా. సో ఇవన్నీ కూడా నాకు టేబుల్ అంటే ఫుడ్ తినే ముందు ఇవన్నీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈమె. రకాజీ తెలి.
Rkatsiteli.
Okay, so ఇదైతే రకాజీ తెలి అనేసి పిలుస్తారు. Wow, local home made wine అనమాట. టేస్ట్ చేస్తాను ఎలా ఉంటుందో.
Gaumarjos.
Gaumarjos
Gaumarjos. Cheers to you.
Gaumarjos Gaumarjos.
So Gaumarjos comes from the word Gamarjveba. Gamarjveba means victory. Also, Ga- Gamarjoba is hello, right?
Yeah, okay okay.
That's why basically.
So I'm not feeling good. Uh, She she prepared everything, but she's not <laughs> joining.
Oh yes, it's yeah. She always does does so like this. It's like helping you to prepare.
I'm going to try this now.
Yes.
Very hot. So how do we eat this?
I recommend taking a piece, and if you want, cut in half like this and place the cheese.
Uh-huh. Yeah. Uh, So ఇంతకు ముందు కార్న్ ఫ్లోర్తో ఒకటి ప్రిపేర్ చేసాం కదా బ్రెడ్, దాన్ని అయితే వేడిగా ఉన్నప్పుడు మధ్యలో కట్ చేసి చీజ్ యాడ్ చేయాలి. చీజ్ యాడ్ చేస్తే ఆటోమేటిక్గా చీజ్ మెల్ట్ అయిపోద్ది. Do you add anything else other than cheese?
No, usually no.
Nothing. Okay.
Sometimes Georgian uh, spicy sauce ajika on the side. If you like spicy food, I would recommend that.
Oh, just uh, okay okay. Mm-hmm. I can feel the corn uh, flavor.
Mm-hmm.
Yeah. Mm. Nice. Mm.
And I really want to know your opinion about the walnut sauce inside. It's one of the greatest things that we have. <laughs>
Yeah. So walnut use చేసి సాస్ చేశారు. ఎలా ఉంటుందో చెప్పమంటున్నారు అనమాట.
Mm. Wow.
Spices smells and wow, really nice.
Mm-hmm.
మనం గుత్తొంకాయ చేస్తాం కదా, ఆ టైప్లో స్పైసెస్ యాడ్ చేశారు. బట్ రా స్పైసెస్ తింటున్నారు వీళ్ళు. కైండ్ ఆఫ్ సైడ్ డిష్ మాట.
Mm. Nice. <laughs>
Khinkali. You see, I'm holding it with the handle mm-hmm.
Yeah
in this position. I will take one bite, drink the juice, then finish up. Right?
okay
I took a bite, small bite.
yeah so basically khinkali తినే విధానం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫస్ట్ ఒక బైట్ తీసుకొని లోపల వాటర్ అంతా కూడా మొత్తం తాగేయాలంట. అండ్ ఎంప్టీ అయిపోయిన తర్వాత then మనం చుట్టూ నార్మల్గా తినేవచ్చు. సో ఇదంతా కూడా కిన్కలి తినే విధానం. Finish it now.
<laughs> I'm I'm waiting. I'm looking forward to finishing it.
<laughs> I'm going to try khinkali. I think it's uh, broken maybe already.
Mm. Wow.
Fresh. Um, I can feel the spices also that she added.
Yes, herbs.
Okay.
Mm.
Juice is not gone. <laughs>
Wow, really nice actually.
Even the meat is uh, very well done. ఎందుకంటే మనకి మిన్స్ అంటాం, అంటే మనకి కైమా అంటాం కదా, ఆ టైప్లో వెరీ వెల్ డన్ అనమాట. దాన్ని బాయిల్ చేసేసరికి మొత్తం మీట్ కూడా వెరీ వెల్ డన్ ఉంది. మసాలా మళ్ళీ అంటే మనలాంటి మసాలా స్పైసెస్ తగులుతున్నాయి. Very nice. So కిన్కలి ఫ్యామిలీస్లో నచ్చితే ఎక్కువ తింటారంట. అండ్ ఆమె రికార్డ్ అయితే సెవెన్ తిన్నారు.
Mm-hmm.
నేను ప్రస్తుతానికి రెండే తిన్నాను. అయ్యే టూ ఫస్ట్ టైం. సో ఇది చూసారా చీజ్ అసలు ఎలా ఉందో, వెరీ హాట్ కూడా ఉంది. Very soft. This thing is really soft.
Yes. I would like to make a small toast. Um, I would like to welcome you guys in Georgia, and I'm really glad you like Georgian food. So I wish you to come back many, many times and enjoy the culture. So
Thank you very much for explaining everything and uh, thanks for your time. Thank you.
thank you as well. You did amazing job.
Gamarjos. <laughs> Gamarjos.
Gamarjos.
<laughs>
Cheers. This is always made with uh, grapes in our case.
Yeah.
Uh, and this is kind of like grappa, uh, Italian one, kind of like vodka, the Russian drink.
Mm. It's kind of tequila, ఇంతకు ముందు చెప్పాం కదా చాచా అనేసి. ఇగో <laughs> the Gamarjos.
Gamarjos.
<laughs>
Wow.
Very strong అసలు, వేడిగా దిగుతుంది అసలు.
Yeah.
Oh my God. Ah <laughs> need water.
This helps us to press down the food. Then we eat some more. <laughs>
So మధ్యలో ఇది తాగుతారంట, and then they eat more food, so they don't waste anything. Wow wow. <laughs> Chacha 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 chacha.
Cha-cha makes you cha-cha. <laughs>
నాకైతే జార్జియన్ లోకల్ హౌస్లో
ამ მილიარდი
ხო.
ఇది kind of very special time అనే
ორასი ათასი არის ოცი ათასი
წავედი.
చెప్పుకోవచ్చు.
გიყურებს მაგ.
ఆ మా హోస్ట్ కూడా చాలా వెల్కమింగ్ ఉన్నారు. ప్రతిది కూడా తప్పు చేస్తే మంచిగా దగ్గరుండి మరీ చెప్తున్నారు అనమాట.
ხო.
అసలు super super experience. That was really nice. <laughs> Thank you. So ఈమైతే అసలు చాలా వెరీ వెల్కమింగ్ ఉన్నారు.
მოეწონა ყველაფერი.
మంచిగా ఫుడ్ కూడా అసలు చాలా టేస్టీ ఉందన్నమాట. Thank you, thank you very much, thank you. Khinkali, probably one day I'm going to make it like Indian style.
Yeah, sure, you can do it.
<laughs> Yeah, because the spices, they are really nice. Really good, yeah, really good. Yeah. I hope ఈ wonderful Georgian authentic food preparation and also food feast video మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ხო, ხო, ხო.
అండ్ ఆల్సో మన తెలుగు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారు.
შენ.
Thank you.